ధర్మవరంలో ఉగ్రవాదుల కదలికలు. హోటల్లో వంట మనిషిగా పనిచేస్తున్న నూర్ను అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ అధికారులు. కోట ఏరియాలో నివాసముంటున్న నూర్ ఇంట్లో సోదాలు నిర్వహించిన ఎన్ఐఏ. 16 సిమ్ కార్డులు స్వాధీనం. నూర్ అనే వ్యక్తికి ఇస్లామిక్ గ్రూపులతో సంబంధాలు. డీఎస్పీ నర్సింగప్ప పాకిస్తాన్ వాట్సాప్ గ్రూపుల్లో ఇతను సభ్యునున్నాడని సమాచారం. నూరే ఉగ్రవాద సంస్థల్లో సంబంధాలు ఉన్నాయన్న విషయం విచారణ చేస్తున్నాం. ఉగ్రవాదులతో సంబంధం ఉన్న నూర్ను అరెస్ట్ చేశాం.
మనకున్నటువంటి సమాచారం మేరకు అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అతను లోతుగా విచారిస్తున్నాము. విచారించిన తర్వాత మనకు అతను ఏంది, అతని యొక్క వ్యక్తిత్వం ఏమి, అతని ఫ్యూచర్ డిజైన్స్ ఏమి, ఆలోచనలు ఏమి అనేటువంటి దానిపైన ఎవరితో ఏదైనా సంబంధాలు ఉన్నాయా, ఇట్లాంటి వాటిపైన మనం పూర్తిగా సమాచారాన్ని సేకరించే దశలో ఉంది. కాబట్టి పూర్తి అయిన తర్వాత దీనిపైన ప్రెస్ మీట్ ద్వారా అన్ని కోణాల్లో వివరంగా మీకు వివరించడం జరుగుతుంది.
అంటే ఎలాంటి
In various groups that why he has joined as a member in that group, those has to be probed thoroughly during process.
అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి
Pakistan related WhatsApp groups లో, ఆ వాట్సాప్ గ్రూప్ లో ఈయన మెంబర్ ఉన్నందువల్ల we have got our own doubt, so that we have to probe them into depth and elicit the truth. After getting లే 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 అట్లా.
Sir, సిమ్ములు 16.